ఈ దరిద్రులకి సిగ్గు శరం ఉండదండి.
వాడికి డబ్బుల కోసం వాడికి
చూడండి ఇక్కడ, బాబు అవినీతికి నిదర్శనం మహాదోపిడీ పుస్తకం, వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. మరి ప్రభుత్వ సలహాదారులు ఎవడు? వీళ్ళు ఏమో మొగుడా అంతే కదండి.
తప్పుడు లంజాకొడుకు, తప్పుడు లంజాకొడుకు.
మరి కాదా? గతంలో 2019 ముందు అనుకుంటా, ఎన్నికల ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు 6 లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు, నా దగ్గర జీవోలతో సహా ఉన్నాయి, అన్నీ కూడా ఈ పుస్తకంలో పొందుపరిచాను, నేను అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు 45 రోజుల్లో జైల్లో వేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
5 ఏళ్ళు అయింది. ఏం చేశాడు? ఆధారాలు లేని స్కిల్ స్కామ్ అని చెప్పేసి వాడు ముందు పెట్టి బూచి చూపించి ఒకడు 370 అంటాడు, ఒకడు 3,000 కోట్ల రూపాయలు అంటాడు, ఒకడు 27 కోట్ల రూపాయలు అంటాడు, ఒకడేమో ఎలక్ట్రల్ బాండ్లు అంటాడు ఒకడు. అసలు ఆధారాలు లేని కేసు అది. అందులో తప్పితే అందులో అక్రమంగా ఒక 50 రోజులు జైల్లో ఉంచగలిగారు తప్పితే ఆ 6 లక్షల కోట్ల రూపాయలు ఏవైపోయినాయో తెలియదు, అప్పుడు ముద్రించిన పుస్తకం ఏవైపోయిందో తెలియదు, దాని గురించి ఇవాళ కూడా ప్రస్తావన తేరో. మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మళ్ళీ పనోడు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి అవినీతి పైన మహాదోపిడీ పుస్తకం. మీ బతుకులకు కొంచెం అయినా సిగ్గు శరం ఉండాలి. అసలు మనం ఎందుకు పోతున్నామో అర్థం ఉండాలి మనకి. నిరూపించగలమా? మన గతంలో 6 లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు చంద్రబాబు నాయుడు గారు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఎవడో చెప్పలా, వేరేవాడు ఎవడైనా చెప్పుంటే కనుక సర్లే అనుకోవచ్చు. కానీ స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఆ పుస్తకం చూపించి మీడియా ముందుకు వచ్చి, ఇదిగో నా దగ్గర జీవోలతో సహా ఆధారాలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశాడు, 6,17,000 కోట్ల రూపాయలు ఏదో సమ్ అమౌంట్ చెప్పాడు. అప్పుడు అమరావతి అన్నాడో, లేదంటే ఇన్నర్ రింగ్ రోడ్డు అన్నాడో, లేదంటే ఇసుక దోపిడీ అన్నాడో, పోలవరం దోపిడీ అన్నాడో, ఇలా రకరకాలుగా చెప్పుకొచ్చాడు. దాని ప్రస్తావన ఏంటంటే ఈవిడి చెప్పడు. కానీ ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి చేత మళ్ళీ ఇంకొక పుస్తకం పింక్ డైమండ్ అయిపోయింది, 6 లక్షల కోట్ల అవినీతి అయిపోయింది, అన్నా క్యాంటీన్లో అవినీతి అయిపోయింది, అమరావతిలో అవినీతి అయిపోయింది. ఏనా బొచ్చు నిరూపించి సచ్చిది ఉండదు ఇక్కడ. వీళ్ళు మాత్రం పుస్తకాల మీద పుస్తకాలు రిలీజ్ చేసేస్తారు. మరి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న 33 కేసుల సంగతి ఏంటంటే ఎవడో సమాధానం చెప్పడు. ఏకంగా 43,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచేసి 16 నెలలు జైల్లో చెప్పకూడుతున్నాడు. దాని గురించి పనోడు మాట్లాడు అని నాకు అర్థం కావట్లే. పోనీ సరే, ఈ 5 ఏళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు అనుకుందాం, పోనీ అప్పుడు మాట్లాడితే అప్పుడు వేస్తే ఈ పుస్తకం అనుకోవచ్చు. లేదా 2019 నుంచి 2024 వరకు కూడా, అంటే ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. మరి గతంలో 6 లక్షల కోట్ల రూపాయల పుస్తకం ఏమైందిరా అని చెప్పేసి ఎవరైనా అడిగాను అనుకో, ఈ బొగ్గలు సమాధానం చెప్పరు, పుస్తకాలు మాత్రం వేసేస్తారు. వీళ్ళ ప్రచార పిచ్చ తప్పితే ఇందులో ఏనా బొచ్చు ఉండదు, నిరూపించేది ఉండదు, సచ్చేది ఉండదు. ఇక ఈయన ఒకరిని తీసుకొస్తారు సకల శాఖ మంత్రి, అసలు వీడికి రాజకీయాలకి సంబంధమే లేదు. ఇక్కడ వాస్తవానికి రాసింది ఏంటి? వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి, పైగా ప్రభుత్వ సలహాదారుడు. రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న ఏ వ్యక్తి అయినా సరే రాజకీయాల గురించి మాట్లాడకూడదు. మనం తెలంగాణ తీసుకోండి, కర్ణాటక తీసుకోండి, తమిళనాడు తీసుకోండి, మహారాష్ట్ర తీసుకోండి, ఇతర ఏ రాష్ట్రాలు తీసుకున్నా సరే ప్రభుత్వ సలహాదారుడు అనే వ్యక్తి రాజకీయాల గురించి కానీ, రాజకీయ పార్టీ నేతల గురించి కానీ, ప్రతిపక్ష నాయకుల గురించి కానీ ఎక్కడా కూడా రాజకీయపరమైన విమర్శ కావచ్చు, లేదంటే ఎలాంటి విమర్శ కూడా చేయరు వాస్తవానికి. మరి ఈ పనివాడికి వీడికి అసలు ఏం పోయేకాలం మాకు అర్థం కావట్లేదు. తీసుకునేది ప్రజల సొమ్మాయే, నెలకు 3 లక్షలు 4 లక్షలు జీతం తీసుకుంటాడు. అది కాకుండా సపరేట్గా ఎలివెన్స్లు ఉంటాయి, ఇంకా ఇంటి రెంటో లేదంటే కార్లకో డ్రైవర్లకో సపరేట్గా ఇంకో లక్ష 2 లక్షలు అదనంగా తీసుకుంటూ ఉంటాడు. మేలు చేయాల్సింది ప్రజలకే, ప్రజలకు ఉపయోగపడే సలహాలు ఏమైనా ఇస్తే ఇవ్వాలి, లేకపోతే లేదు. కానీ చేసే ఊడిగం ఎవడకరా అంటే జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేస్తాడు వీడు. మరి వీడు మాట్లాడే మాటలు కానీ ఎక్కడైనా కానీ విలువ ఉందా? ప్రభుత్వ సలహాదారుడు పదవిలో ఉండి రాజకీయాల గురించి నిన్ను ఎవడరా మాట్లాడమన్నదని ఎవడన్నా అడిగాడు అనుకో, దాన్ని క్వశ్చన్ చేయడు. వాస్తవానికి షాడో ముఖ్యమంత్రి అంటారు మనోన్ని. పేరుకి మాత్రమే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, కానీ వెనకుని వ్యవహారాలను నడిపించేది మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి. ఇంక ఈ పుస్తకాలు ఒకటి తక్కువ వచ్చినాయి. 5 ఏళ్ళు అధికారంలో ఉండి పీకింది లేదు, సచ్చింది లేదు, ఏమి నిరూపించలేకపోయారు. మళ్ళీ పుస్తకం వేస్తాను, ఎవడన్నా నమ్ముతాడు అసలు? బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడన్నా నమ్ముతాడా? కనీసం మీకన్నా సిగ్గుండాలి కదా. అరే మనం గతంలో 6 లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మనం పుస్తకం వేసాము, జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేశాడు దాన్ని. నా దగ్గర ఆధారాలతో సహా జీవోలు కూడా నా దగ్గర ఉన్నాయి, అన్ని పుస్తకాలు నేను వేసాను. నేను అధికారంలోకి వచ్చిన 45 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు నేను జైల్లోకి పంపించేస్తానన్న వ్యక్తి 5 ఏళ్ళు అయిపోయిందే. నువ్వేం నిరూపించావు? 6 లక్షల కోట్ల రూపాయలు అవినీతి అన్నావు కదా, 370 కోట్లు నిరూపించడానికే కింద మీద పడ్డారు మీరంతా కలిసి. ఏం నిరూపించారు అందులో? ఏం తేల్చారు అసలు? ఈ పుస్తకాలు మాత్రం లోటు లేదు. ఇంకా దీన్ని పట్టుకుని మన పేటీఎం కుక్కలు ఇంక సెలరీకి పోతాయి అంతే. ఇక చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారు, బాబు అవినీతికి నిదర్శనం మహాదోపిడీ పుస్తకం. ఒక్కడంటే ఒక్కడు నిజం చెప్పడం, ఒక్కడంటే ఒకడు మాట్లాడడం చేత కాదు. పోనీ మీరేం చేశారో చెప్పండి అంటే లేదు. పోనీ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళింది ఏమన్నా పోనీ రాష్ట్రం కోసం ఏమైనా పోరాటం చేసి వెళ్ళాడా? లేదు. సరే ప్రజల కోసం పోరాడాడురా? లేదు. రాష్ట్రం కోసం పోరాడాడు, రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడాడు. అందుకని చెప్పి అక్రమంగా కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి జైలు వేసిన అని చెప్పుకోవడానికి లేదు. ఉందా పోనీ ఎక్కడైనా కానీ? జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళింది దేనికిరా? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ము అప్పనంగా 43,000 కోట్ల రూపాయలు దోచేశాడు. 16 నెలలు జైల్లో చెప్పుకొడుతున్నాడు. ఇంచుమించు 38 39 ఈడీ కేసులు, మొత్తం ఈడీ సిబిఐ రెండు కలిపితే కూడా. ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి బెయిల్ పైన ఉన్నాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి శుద్ధపోసరా, ఎలాంటి అవినీతి చేయలేదు అనుకుందాం ఉదాహరణకి. పోనీ అలాంటి వ్యక్తి విమర్శ చేసాడనుకో ఒక అందం ఉంటుంది. ఇక్కడ గురువింద గింజ సామెత గుర్తుండే ఉంటుంది మనకి, తన కింద నలుపు తాను తెలుసుకోవద్దని చెప్పేసి అని. అలాగా ఇలా అవినీతిలో కూరుకుపోయి తిరిగి చంద్రబాబు నాయుడు గారి పైన మరకంటించే ప్రయత్నం అన్నమాట. కొంచెమైనా సిగ్గు సర ఉండాలి సజ్జల రామకృష్ణారెడ్డి మనం ఇలాంటి మాటలు మాట్లాడడానికి. మనం బతికెట్టుకుని ఏ రోజు నిజం చెప్పాము అసలు? అసలు నాకు తెలియక డౌట్ ఏంటంటే, నువ్వు ఒక ప్రభుత్వ సలహాదారుడిగా ఉండి ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి రాజకీయాల గురించి నువ్వు మాట్లాడకూడదు. నీ వయసులో సగం లేని మాలాంటి వ్యక్తుల చేత చెప్పించుకోకూడదు. అది మెయిన్ పాయింట్. ఏమన్నా అవునా కదా?
అవును, కరెక్ట్.
కరెక్టే కదా?
కరెక్ట్.
మరి ఆడికి అసలు సిగ్గు సర్వే ఏమన్నా ఉందా ఆడికి?
లేదా లంబడి కొడుకు.
ప్రభుత్వ సలహాదారుడిగా ఉండి ప్రజల సొమ్ము నెలకు ఒక 5 లక్షల రూపాయలు ఇంచుమించు ఎలివెన్స్లతో కలిపి 5 లక్షల దాకా వెళ్తుందండి.
అవును.
అది ప్రజల సొమ్ము జీతంగా తీసుకుని ఎవరికి ఊడిగం చేస్తున్నాడు?
అవును.
జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేస్తున్నాడు.
5 సంవత్సరాల్లో 140 కోట్లు దొబ్బాడు జీతాల పేరు మీద.
140 కోట్లు పైన రూపాయలు ఈ పనుడికి. 140 కోట్ల ఈ 5 ఏళ్లలో వీడి జీతం 140 కోట్ల రూపాయలు. వీడిచ్చిన సలహా ద్వారాగా రాష్ట్రానికి మెరిగింది ఒరిగిందేంటో, మేలు జరిగిందేంటో 1 కోటి రూపాయలు. ఇగో సజ్జల రామకృష్ణారెడ్డి ఒక సలహా ఇచ్చాడు ముఖ్యమంత్రికి, ప్రభుత్వ సలహాదారుడుగా ఉండి ఇగో పలానా సలహా ఇచ్చాడు, దానివల్ల రాష్ట్రం ముందుకెళ్ళిందనో బాగుపడిందనో లేదంటే కోటి రూపాయల ఆదాయం వచ్చిందనో ఒక్కటంటే ఒక్క సలహా నిరూపించమని చెప్పండి. నిన్ను బొక్కే కదేలికి 140 కోట్లు ఎవడమ్మా మొగుడు సొమ్ముడికి? దిక్కుమాల ఎదవలు. ఇంకా పుస్తకాలు తక్కువ వచ్చింది దిక్కుమాల ఎదవలకి.
కరెక్ట్.
మరి ఆడికి అసలు సిగ్గు సర్వే ఏమైనా ఉందాడికి?
లేదా వాళ్ళ ఎండి కొడుకు.
ప్రభుత్వ సలహాదారుడిగా ఉండి ప్రజల సొమ్ము నెలకు ఒక 5 లక్షల రూపాయలు ఇంచుమించు ఎలివెన్స్లతో కలిపి 5 లక్షల దాకా వెళ్తుందండి.
అవును.
అది ప్రజల సొమ్ము జీతంగా తీసుకుని ఎవరికి ఊడిగం చేస్తున్నాడు? ఆడు జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేస్తున్నాడు.
అవును. 5 సంవత్సరాల్లో 140 కోట్లు దొబ్బాడు జీతాల పేరు మీద.
140 కోట్లు పైన రూపాయలు ఈ పనుడికి. 140 కోట్ల ఈ 5 ఏళ్లలో వీడి జీతం 140 కోట్ల రూపాయలు. వీడిచ్చిన సలహా ద్వారాగా రాష్ట్రానికి మెరిగింది ఒరిగిందేంటో మేలు జరిగిందేంటో 1 కోటి రూపాయలు. ఇగో సజ్జల రామకృష్ణారెడ్డి ఒక సలహా ఇచ్చాడు ముఖ్యమంత్రికి, ప్రభుత్వ సలహాదారుడుగా ఉండి ఇగో పలానా సలహా ఇచ్చాడు, దానివల్ల రాష్ట్రం ముందుకెళ్ళిందనో బాగుపడిందనో లేదంటే కోటి రూపాయల ఆదాయం వచ్చిందనో ఒక్కటంటే ఒక్క సలహా నిరూపించమని చెప్పండి. నిన్ను బొక్కే కదేలికి 140 కోట్లు ఎవడమ్మా మొగుడు సొమ్ముడికి? దిక్కుమాల ఎదవలు. ఇంకా పుస్తకాలు తక్కువ వచ్చింది దిక్కుమాల ఎదవలకి.